మా సీరియల్ షూటింగ్ జరుగుతున్నప్పుడు సడన్గా అలా జరిగిపోయింది. ఒక్క క్షణం చాలా కంగారు పడిపోయాము. అసలు నిన్న జరిగిన విషయం తలుచుకుంటే నాకైతే ఇప్పటికి కూడా గుండె దడదడగా ఉందంటే నమ్మండి. చూస్తూ చూస్తూ ఉండగా మన కళ్ళ ముందు ఎంత ఘోరం జరిగేదో, ఆ టైంలో మేము తీసుకున్న ఆ నిర్ణయం ఎంత మంచిదయ్యింది అనేది ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అంతా బాగా జరుగుతుంది, చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉన్నాము అనుకునే టైంలో స్టార్ట్ అయింది ఈ విషయం. ఇదంతా మా షూటింగ్ లొకేషన్ అన్నమాట. మాకు సెపరేట్ రూమ్ ఇస్తారు, ఆ రూమ్లో ఉన్నాం మేము. ఇదిగో షూటింగ్ లొకేషన్ పొద్దున్నే ప్రశాంతంగా ఇలా స్టార్ట్ అయ్యింది. ప్రశాంతమైన వాతావరణంలో మా షూటింగ్ మొదలైంది. అయిగో క్యారీవ్యాన్స్ రెడీగా ఉన్నాయి. మరి క్యారీవ్యాన్స్లో పెద్ద ఆర్టిస్టులు అందరూ ఉన్నారు. మాకు మేము కంపెనీ ఆర్టిస్టులకు మాకు సపరేట్గా ఒక రూమ్ ఇచ్చారు, ఏసీ రూము. అక్కడ ఈ కుక్క పిల్లలు ఉన్నాయి చూశారు, అసలు ఎంత ఆటలు ఆడుతున్నాయంటే ఈ కుక్క పిల్లలు ఆ రూమ్ బయటే, గుమ్మం బయటే ఉండి ఆడుకుంటూ తుల్లుతూ చక్కగా సరదాగా ఎంజాయ్ చేస్తున్నాయి అన్నమాట. మా కెమెరామెన్ చూడండి, ఆయన కూడా కూర్చొని వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు. అవి ఇలా చక్కగా ఒకదానికొకటి ఆడుకుంటూ కొట్టుకుంటూ ప్రేమలు చూపించుకుంటూ ఎంతో సంతోషంగా చక్కగా అవి చక్కగా ఆడుకుంటున్నాయి. ఇందులో ఒకటి వచ్చి నా చీర కొంగైతే పట్టుకొని వదలకుండా చూడండి ఎట్లా ఆటలాడిందంటే ఎంతసేపు ఆడిందో. నాకు చీర పాడవుతుందన్న ఇది అనిపించలేదు, అవి ఆడుకుంటుంటే సరదాగా ఆడుకొనిచ్చాను. నేనైతే చాలాసేపు వీటిని వీడియోలు తీసి సరదా సరదాగా టైంపాస్ అయితే చేసేసాను. అక్కడ మాకు మేకప్ చేసేసి రెడీ అయిపోయాక ఖాళీగా కూర్చున్నాం రూమ్లో. ఇదిగోండి మా సీన్స్ ఇంకా బిగిన్ అవ్వలేదు, ఎవరి బాధ వాళ్ళది. ఒకరు వీడియోలు చూసుకుంటున్నారు, ఒకళ్ళు నిద్రపోతున్నారు, ఒకళ్ళు అలా ప్రశాంతంగా కూర్చున్నారు. మా కెమెరామెన్ వాళ్ళైతే వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, కెమెరాస్ అన్ని ఫిట్ చేసుకుంటూ హడావిడి హడావిడిగా. ఇలా ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ పనుల్లో శుభ్రంగా హ్యాపీగా ఉంటే, నేనేమో తిన్నగా ఉండకుండా అక్కడ ఒక చిన్న చిన్న కాయలు, నాకు ఆ కాయల పేరు తెలియదు ఫ్రెండ్స్, ఆ కాయలు చెట్టు దొరికింది, అవి తినొచ్చు అన్నారు. గబగబా కోసుకొని తిన్నాను. ఎంత రుచిగా ఉన్నాయంటే ఫ్రెండ్స్, కొంచెం పచ్చి అయితే కొంచెం పచ్చిగా అనిపిస్తుంది కానీ బాగా పండినవి చాలా రుచిగా ఉన్నాయి. ఇక అసలు విషయానికి వస్తే ఉన్నట్టుండి వాతావరణం మారిపోయింది. చూసారా ఎలా వర్షం రావటానికి రెడీగా ఉందన్నమాట. లోపల మాకు ఇది షూటింగ్ సెట్, ఆ రోజు జరుగుతున్న షూటింగ్ సెట్ అన్నమాట. మొత్తం అందరూ రెడీ చేసుకుంటున్నారు ఇక్కడంతా.
ఆర్టిస్టులు చాలామంది రెడీ అయిపోయి వచ్చి అక్కడ కూర్చున్నారు. ఇదిగోండి ఇలా జరుగుతుంది షూటింగ్ అంతా చాలా బాగా జరిగింది. ఎంతో ఎంజాయ్ చేశాం. సరిగ్గా అప్పుడే అసలు విషయం ఏంటంటే ఉన్నట్టుండి పెద్ద వర్షం స్టార్ట్ అయ్యింది. అది ఎంత వర్షం అంటే చెప్పలేనన్నమాట, చాలా పెద్ద వర్షం. ఇంకా నేను ఇది వర్షం అయిపోయి ద చాలా సన్నగా పడుతున్నప్పుడు తీసిన బిట్ ఇది. ఈ వర్షానికి బయట జరుగుతున్న షూటింగ్స్ వాళ్ళంతా కూడా లోపలికి వెళ్ళిపోయారు. మేము మా రూమ్లోకి వచ్చేసేసి అయితే కూర్చున్నాం, తలుపులన్నీ వేసేసి. ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. అయితే అప్పుడు దాకా బాగా ఆడుకుంటున్న కుక్క పిల్లలు ఈ వర్షంలో ఫుల్లుగా తడిసిపోయినాయి. మేము వర్షం తగ్గి తలుపు తీసేటప్పటికి ఇవి ఫుల్లుగా బయట తడిసిపోయి అసలు బాగా చలికి వణికిపోతూ ఎలా కనిపించినాయి అంటే, నిజంగా చెప్పాలంటే తప్పు మాది, మేము వీటి గురించి మర్చిపోయాం. మా హడావిడిలో మేము పరిగెత్తుకుంటూ వచ్చి తలుపులు వేసుకొని ఇదిగో మా ఆర్టిస్టులు అందరం మేము ఇలా లోపల కూర్చున్నాం. కానీ వీటిని నిజంగా తప్పు అయితే మాదే ఫ్రెండ్స్, మర్చిపోవటం అనేది. ఇవి వణికిపోతూ చలికి చూసారా ఎలా ఉన్నాయో, ఎలా వణుకుతున్నాయో చూడండి ఫ్రెండ్స్. అసలు ఎంతలాగా అంటే ఒక కుక్క పిల్ల అయితే అది చచ్చిపోతుందేమో అన్నంత ఇదిగా ఉంది, నుంచోలేకపోతుంది, వాలిపోతుంది కిందకి. సరిగ్గా అప్పుడే మా హెయిర్ స్టైలిస్ట్ తను ఏం చేసిందంటే, తనకి ఐడియా ఎలా వచ్చిందో తెలియదు కానీ గబా గబా సూట్ కేసు ఓపెన్ చేసేసి డ్రయర్ తీసుకొచ్చేసి వాటికి హీట్ పెట్టడం మొదలుపెట్టింది. ఆ డ్రయర్ సౌండ్కి ఆ హీట్కో ఏమో అవి అరుస్తున్నాయి, కుయ్ కుయ్ అనుకుంటూ గట్టిగా అరుస్తున్నాయి, భయపడిపోతున్నాయి. ఈ అమ్మాయి ఏమో డ్రయర్ పెడతానికి ధైర్యం చాలట్లేదు తనకి. ఏం చేయాలి, డ్రయర్ పెడుతుంటే అవి అరుస్తున్నాయి ఏడుస్తున్నాయి కదా అంటుంది. కానీ ఆ టైంలో మేము దాని వాటిని ఏదో ఒకటి చేయకపోతే అవి బతికేట్లేవు. తనకేమో ధైర్యం చాలట్లేదు, కంగారు పడుతోంది, పెట్టనా వద్దా అంటుంది, దూర దూరంగా పెడుతోంది. ఇదిగో మా సీ మా హీరోయిన్ను మరి విలన్ క్యారెక్టరు చేసే ఆవిడ, అందరం అందరం ఏం చేయాలి ఏం చేయాలన్న ఇదిలోనే ఉన్నాము. తనైతే మాత్రం కంగారు పడుతుంది డ్రయర్ పెట్టడానికి. అప్పటికి దూరం నుంచి హీట్ పెడుతుంది, కానీ దూరం నుంచి పెడుతుంటే వాటికి ఎక్కువ హీట్ తగలట్లేదు. సరే ఇలా కాదు ఉండు చెప్తాను, నేను వస్తాను ఆగు అని చెప్పి వెంటనే నేను వెళ్ళాను ఫ్రెండ్స్. వెళ్ళి నేను ఒక్కొక్క కుక్క పిల్లని జాగ్రత్తగా పట్టుకొని ఫుల్లుగా ముందు వెనక అది తల మొహం దగ్గర అంతా అడుగు పక్కన మొత్తం బాగా హీటు వాటికి అందేలాగా పెట్టాము. అలా పట్టుకొని పెట్టడం వల్ల అది కొంచెం హుషారుగా కనపడింది. అప్పుడు మా అందరి మొహాల్లో సంతోషం వెలుగైతే కనపడింది. చూడండి ఫ్రెండ్స్, హాయిగా నవ్వుకుంటున్నాము. మా హీరోయిన్స్ అయితే ఇదిగో చూడండి చక్కగా నన్ను వీడియో కూడా తీస్తుంది తను. అప్పుడు కొంచెం అన్ని అన్ని కుక్క పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకొని ఇలా మొత్తం అయితే మేము వాటికి హీట్ తగిలిచ్చి మొత్తం అన్నీ అన్నిటినీ జాగ్రత్తగా ఎప్పుడైతే హీట్ కొంచెం పెట్టడం పట్టుకున్న తర్వాత వాటికి కూడా మరి ధైర్యం ఉందేమో, అప్పుడు దాకా అరిసినవి అరవటం ఆపేసి వెచ్చగా నా చేతుల్లో ఉండి <laughs> నాకైతే ఎంత ఆనందం అనిపించిందో. తర్వాత ఇలా దగ్గర దగ్గర మేము ఒక half an hour one hour దగ్గర దగ్గర వాటికి అలా డ్రయర్ పెడుతూనే ఉన్నాము. అప్పటికి కానీ అవి కొంచెం వెచ్చపడి ఇక ఆడుకోవడం మొదలు పెట్టలేదు ఫ్రెండ్స్. ఆ తర్వాత చూడండి వాటి అల్లరి మామూలుగా లేదు. చెంగు చెంగును దూక్కుంటూ మొత్తం రూమ్ అంతా తిరిగేస్తూ అల్లరి చేస్తూ హుషారు హుషారుగా తిరిగేసినాయి. ఇదిగో చూడండి ఎంత అల్లరి చేసినాయో తెలుసా. ఏది ఏమైనా ఒక మంచి పని చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. మేమందరం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఆనందంగా. అసలు నాకైతే మాటలు కూడా రావట్లేదు, అంత హ్యాపీ అనిపించింది. ఆ తృప్తే వేరబ్బా. ఇలా గంటన్నర ఆగకుండా కురిసిన వర్షం తర్వాత ఎవరికి వాళ్ళు ముందు ప్రశాంతంగా మళ్ళీ మా టెక్నీషియన్స్ అంతా వాళ్ళ పనులు వాళ్ళు స్టార్ట్ చేసేసారు. షూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ కుక్క పిల్లల తల్లి ఎక్కడికి వెళ్ళిపోయిందో కానీ అప్పుడు ప్రశాంతంగా వచ్చింది. అది రాగానే ఇవన్నీ ఎగబడి పాపం ఎంతో ఆత్రంగా పాలు తాగుతూ వాళ్ళ అమ్మని దగ్గరే చాలాసేపు ఉండి అలా ఎగబడి ఎగబడి పాలు తాగిన ఎంత ఆకలితో ఉన్నాయో పాపం. కానీ మొత్తానికైతే మాకైతే ఇలా సంతోషంగా హ్యాపీగా వాటిని అలా చూస్తే చాలా ఆనందం అనిపించింది ఫ్రెండ్స్. మనం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఏం చేసినా కానీ ఈ తృప్తి అయితే రాదు అనిపించింది నా మనసుకి. ఎందుకంటే ఒక మంచి పని చేసిన తృప్తే వేరు. ఇదైతే నేను ఎప్పుడూ ఫేస్ చేస్తూనే ఉంటాను ఇలాంటివి కొన్ని. కానీ ఈ రోజు నాకు ఇంకా ఇంకా మరీ ఆనందం అనిపించింది ఈ పని చేశాక. ఇలా కళ్ళతో ఆ ఆనందాన్ని, అంటే ఆ కుక్క పిల్లలు వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగుతుంటే అసలు ఎంత ఆనందం అనిపించిందంటే మేమందరం కూడా చాలా హ్యాపీగా మొత్తానికి చివరికి ఆ రోజంతా ఇలా గడిచిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, మీరు చేస్తున్న సపోర్ట్కి.